ఏం వేసావాలి ఇందులో మీరు చెప్పినట్టే అల్లం యాలక్కాయలు వేయడంతో పాటు ఇంకా ఆరోగ్యం పెరగడానికి ఆవాలు జీలకర్ర మెంతులు ధనియాలు చెత్త చదారం తోటకూర అన్ని వేసావా అసలు మసాలా టీ అంటే ఒట్టలంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది అప్పటిగా సార్ ఇది ఫ్లూటా పోలీసు లాంటిదా ఇంత సైజు ఉందండి సార్ ఈ ఫ్లూటు మీరు ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకున్నారా సార్ నేను ఫ్లూట్ గంతు ఊదే అని అనుకోండి మంచిగా ఎటువంటి పోరైనా సరే గిర్ర ఆ ఈ ఫ్లూట్ మహస్యం ఒక్కసారి ఊది నాకు చూపిస్తారా సార్ ప్లీజ్ చూస్తావా చూస్తావా చూస్తాను సార్ మళ్ళా Eh uh. eh uh. నేను తట్టుకోలేను చూసిన వాయింపు లాభం లేదు గౌడి గేది లాంటి వీడి దగ్గర ఫ్లూట్ కంటే నిత్య పెళ్లి కొడుకు అంటే నా దగ్గర ఉండటమే బెటర్ చెప్తా చెప్తా

చిల్డ్రన్ ఇప్పుడు చెప్పండి యువర్ వెరీ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను మీ మీద గేమ్ రాశానండి మీద మీద కాదండి ఈ కాగితం మీద రాశాను స్వాతి మీ పేరంటే నాకెంతో ప్రీతి ఏమిటండి ఇది పిల్లల ముందు అయితే ఉండండి వినండి స్వాతి మీరంటే నాకెంతో ప్రీతి అందుకే రాశాను ఓ మధుర గీతి నా పచ్చి రీతి మీ వల్ల కలిగిన నాకెంతో మీ సైకిల్ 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 స్వాతిని ఎందుకో పదే పదే చూడాలనిపిస్తుంది ఆవిడ మాటల్ని రోజంతా వినాలని మహా ఉబలాటంగా ఉంటుంది ఏం చేస్తున్నారు అబే ఏం లేదు డైరీ రాసుకుంటున్నాను డైరీయా ఏం రాశారు అదే అది పర్సనల్ డైరీ పరాయి వాళ్ళు చదవకూడదు నేను పరాయి దాన్ని ఎలా అవుతానండి డైరీ విషయంలో కట్టుకున్న భార్య కన్నబిడ్డలు కూడా పరాయి వాళ్ళే అవుతారు మన మధ్య పర్సనల్ పరాయి మనుషులు అనే భేదం లేదని మీరేగా చెప్పారు ఎప్పుడు మొన్నటికి మన్నా చెప్తే చెప్పానులే ఒక డైరీ ఇంకోళ్ళు చదవటం చాలా తప్పు ఎంత పొద్దుటే ఎక్కడికి వెళ్తున్నారు జాగింగ్కి మీరు జాగింగ్